ఈ వీడియోలో నేను వెన్నపూసతో కారం చెక్కలు చేయబోతున్నానండి. దానికోసం ఇక్కడ నేను బియ్యపిండి అర కేజీ తీసుకున్నాను, శుభ్రంగా జల్లించి. అయితే ఈ వెన్నపూస ఎలా తీసుకున్నాను అంటే బయట నుంచి కొన్నదైతే కాదు, ఇంట్లో నేను పెరుగు మీద మీగడతో ఒక వారం ఆ మీగడని ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా దాచి, అంటే రోజు వచ్చే మీగడని ఒక వారం పాటు దాచి చక్కగా చిలికి అప్పుడు వెన్న తయారు చేశాను అనమాట. తర్వాత ఉప్పు, సోడా ఉప్పు, సోడా ఉప్పు చిటికెడైతే చాలా ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇక్కడ
ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, వీటిని రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఆ తర్వాత పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి
ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, అందులోనే జీలకర్ర కూడా వేసేసానండి. వేసేసి బాగా దంచేసి రెడీగా పెట్టాను. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఇక్కడ అర కేజీ బియ్యం పిండి శుభ్రంగా జల్లించి పెట్టుకున్నాను. ఇందులో ఏ పిండి ఇంకా వాడక్కర్లేదండి. బియ్యం పిండి మామూలుగా నార్మల్గా షాప్స్లో దొరికేదైనా పర్లేదు, లేదా బియ్యం ఆరబెట్టుకొని మనమైనా రెడీ చేసుకోవచ్చు. తర్వాత వెన్నపూస రెండు వందల గ్రాముల దాకా ఉంది, అందుకని నేను ఇక్కడ నూట యాభై గ్రాముల దాకా ఇందులో వేసేసాను అనమాట. తర్వాత కొద్దిగా పసుపు, ఆ తర్వాత చిటికెడంతా సోడా ఉప్పు, చిటికెడు చాలండి, ఎక్కువ అవసరం లేదు సోడా ఉప్పు. ఆ తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు. ఇంకా ఇందులో రకరకాల పప్పులు వేసుకుంటారండి. పెసరపప్పు నానబెట్టి వేసుకుంటారు, అలాగే కొద్దిగా జీడిపప్పు నానబెట్టి వేసుకుంటారు. నేనైతే ఓన్లీ పచ్చిశనగపప్పే ఇష్టపడతాను. తర్వాత పచ్చిమిర్చి జీలకర్ర దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేస్తున్నాను. ఈ పేస్టు ఈ చెక్కల్లో భలే రుచిగా ఉంటుందన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది ఈ పేస్టు. పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ అనమాట వేసాను కదా. దీన్ని బాగా కలుపుకోవాలి. కరివేపాకు తీసుకున్నాం కదా, ఆ కరివేపాకుని సన్నగా ఇలా కట్ చేసేసుకొని వేసేసుకొని అవి కూడా కలిపేసుకోవాలి. ఈ పిండి కరెక్ట్గా ఉంది అని మనకు ఎలా తెలుస్తుందో తెలుసా? వెన్నపూస మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని తెలియాలి అంటే ఇదిగోండి, పిండిని ఇలా ముద్ద చేస్తే ఇలా ముద్ద అవ్వాలి. చూసారు కదా, ఇలా అవ్వాలంట. అలా అయింది అంటే కరెక్ట్గా మనకి సరిపోయింది. ఒకవేళ పొడి పొడిలాడుతూ ఉందనుకోండి, అందులో కొద్దిగా వెన్నపూస వేసుకో వెన్నపూస కానీ లేదా వేడివేడి నెయ్యి కానీ లేదా వేడివేడి నూనె కానీ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బాగా మరిగిన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నేను బాగా కాచానండి ఆ నీళ్ళని, వేడి వేడిగా ఉన్నాయన్నమాట. చేయి పెడితే కాలుతుంది కదా, అందుకే స్పూన్ పెట్టి కలిపేస్తున్నాను. ఇలా వేడి వేడి నీళ్ళని వేసేసి బాగా కలపాలి. ఎలా కలపాలి, ఎంత తడితో ఉండాలి అంటే ఇదిగోండి ఇంత తడితో ఉండాలి. ఇలా ఇంకా నీళ్లు పడతాయా లేవా అని తెలియాలి అంటే మళ్ళీ ఇంకొక టిప్ చెప్తాను వినండి. పిండికి మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలియాలి అంటే ఇదిగోండి ఈ పిండి ముద్దని వేలుతో ఇలా అంటే ఇలా మెత్తగా దిగాలన్నమాట. చేతికి పిండి అనేది అంటుకోకూడదు. అప్పుడు ఈ పిండి కరెక్ట్గా చెక్కలకి రెడీ అయిపోయినట్టు అన్నమాట. ఇలా పిండి కలిపేసుకున్నా కదా, వెంటనే చెక్కలు అయితే చేయకూడదు. ఈ పిండిని ఒక క్లాత్ వేసేసి ఇదిగోండి ఈ పిండి మీద ఒక తడి బట్ట కానీ లేదా ఇలా క్లాత్ కాటన్ది వేసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేదే. ఆ తర్వాత ఈ చెక్కలు ఈజీగా తొందరగా అయిపోవాలి అంటే అంటే అదేనండి చెక్కలు చేయటం, ఫ్రై చేయటం కాదు. ఈ చేయటం అనేది తొందరగా ఎవరో దగ్గరికి రారు, ఎందుకంటే అదొక నస పని కదా. అందుకని నేను ఒక టిప్ చెప్తాను చూడండి. ఒక లోటాకి ఒక కవర్ అనేది కట్టేసేయండి ఇలాగా వీడియోలో చూపించినట్టు. ఇలా కవర్ చుట్టేసి ఆ తర్వాత కొద్దిగా నేనైతే ఇక్కడ కొద్దిగా నెయ్యి తీసుకొని ఈ పేపర్ మీద ఇలా వేసేస్తున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో నూనె అయినా కూడా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఆ తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేయండి. చేసిన తర్వాత చూసారా చెక్క ఈజీగా ఎంతసేపు ఒక సెకండ్లో మనకి చెక్క అనేది రెడీ అయిపోయింది. ఇలా చేత్తో అద్దే పని లేకుండా ఏదైనా పగుళ్ళు ఉంటే ఇలా సర్చ్ చేసేసుకోండి. తర్వాత ఇలా అడుగున అప్పుడప్పుడు ఆయిల్ని అప్లై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చెక్కలు ఎన్ని కావాలంటే అన్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే సర్చ్ చేసుకోండి. నార్మల్గా అయితే అందరు ఇలా చేస్తారు కదా, ఒక కవర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ ఇలా పెట్టి ఇలా చెక్కని చాలా పల్చగా ఒత్తుకుంటారు. ఇలా అయినా చేసుకోవచ్చు. తర్వాత పొయ్యి మీద బాండీలో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఎంత హీట్ అయితే చెక్కలు అంత చక్కగా వేగుతాయి అన్నమాట.
చెక్కలైతే గోల్డెన్ కలర్ రాగానే ఇదిగోండి ఇలా తీసేసి ఇలా వేరే ప్లేట్లో వేసేస్తున్నాను. చెక్కలైతే మంచి రంగు అయితే రావాలండి, అలానే మరి బ్రౌన్ కలర్ అయితే రాకూడదు, మాడిపోతాయి అన్నమాట.
ఓ కొద్దిగా ఉందిగా, ఇంకో వాయికి వస్తే. ఏ వాన ఇటు దాని నిండా అట్టి నిండా నూనె ఉంది, నూనె అయిపోతుంది అక్కడ.
చెక్కలైతే రెడీ అయిపోయినాయి. అన్నీ చక్కగా ఫ్రై చేసేసి తీసేసాను. ఇవి గాలి ఆడని డబ్బాలో కానీ సీసాలో కానీ పెట్టుకొని మనకి నెల రోజుల పైన చక్కగా నిల్వ ఉంటాయండి. కానీ అక్కడ దాకా ఎందుకు ఉండనిస్తాం మేము, వారంలో అవగొట్టాం. ఇదిగోండి చాలా బాగున్నాయి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.